ఎముకలు, కీళ్ల నొప్పులు, మెడ నొప్పి, మోకాల నొప్పి, కండరాల నొప్పి, భుజం నొప్పి, పక్షవాతం, నరాల నొప్పులు, మడమ నొప్పి, అన్ని రకాల సమస్యలకు ఆధునిక వైద్య సదుపాయం కలదని కుప్పారెడ్డి తెలియజేశారు. అలాగే అనుభవం గల ఫిజియోథెరపీ వైద్యులచే వైద్యం చేయించుకోవాలని, లేకపోతే రానున్న రోజుల్లో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారని పేషెంట్లకు తెలియజేశారు.
దీంట్లో Bell's palsy, paralysis, quadriplegia, hemiplegia ఇటువంటి ఇటువంటి కేసెస్కి, స్ట్రోక్ కేసెస్కి ఎస్పెషల్లీ ఇది స్పెషలిస్ట్ మిషన్ ఇది. దీంతో ట్రీట్మెంట్ చేస్తే ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ వేవ్స్. క్వాడ్రిప్లీజిక్ పేషెంట్ అంటే, క్వాడ్రిప్లీజిక్ అంటే బైలేటరల్ అప్పర్ లింబ్స్, అంటే రెండు చేతులు రెండు కాళ్ళు వీక్నెస్ ఉంది. ఇతను జీకొండూరు నుంచి వచ్చారు, రెగ్యులర్గా వస్తున్నారు. జీకొండూరు మీకు అన్ని రకాల all all types of పెయిన్స్ని వాటిని రిలీఫ్ చేయొచ్చు. షార్ట్ వేవ్ ఎస్డబ్ల్యూడి అంటాం, short wave therapy, short wave diatherapy. ఈ షార్ట్ వేవ్ డయాథెరపీ అనే విషయం నాకు తెలిసి నేను గత పదిహేడు సంవత్సరాల నుంచి యూజ్ చేస్తున్నాం. ఈ తిరువూరు కాన్స్టిట్యున్సీ లెవెల్లో మాత్రం ఈ షార్ట్ వేవ్, అక్కడ సిపిఎం ఉంటుంది. ఈ రెండు. నాది క్వాలిఫికేషన్ ఫిజియోథెరపీ ఎంపీటీ ఆర్థో నిమ్స్లో చేశాను, హైదరాబాద్ నిమ్స్లో చేశాను. గత పదిహేడు సంవత్సరాలుగా తిరువూరులో ఈ KIMS physiotherapy, KIMS ortho neuro physio care అనే బ్రాంచ్ స్టార్ట్ చేసి పదిహేడు సంవత్సరాలు అయింది. ఈ పదిహేడు సంవత్సరాల నుంచి దాదాపుగా కొన్ని వేల మందికి ఫిజియోథెరపీ వైద్యం చేస్తూ వైద్యం చేస్తూ ఉన్నాము. దాదాపుగా మా దగ్గర పెరాలసిస్, క్వాడ్రిప్లీజియా, హెమీప్లీజియా, తర్వాత సెరిబ్రల్ పాల్సీ ఇటువంటి ప్రొలాంగ్ కేసెస్ అన్నీ కూడా బాగా రికవరీ కేసెస్ ఉన్నాయి. మోస్ట్ ఆఫ్ the ఫిజియోథెరపీలో పెరాలసిస్తో పాటుగా osteoarthritis, rheumatoid arthritis, low back pain, neck pain, cervical spondylitis, sciatica మొదలు కేసులు ఇలా ఇటువంటి కేసులు ఎక్కువ చూడబడును. పోస్ట్ ఆపరేటివ్ స్టిఫ్నెస్ అంటే మోకాలు మార్పిడి తర్వాత ఫిజియోథెరపీ కానీ, తర్వాత వెన్నుపూస సర్జరీ తర్వాత డాక్టర్ గారు ఏం చేస్తారంటే న్యూరో సర్జన్ కానీ ఆర్థోపెడిక్ సర్జన్స్ కానీ వాళ్ళు సర్జరీ మాత్రమే చేస్తారు. చేసిన తర్వాత బెడ్ రిడన్లో ఉన్న పేషెంట్స్ని ఎలా ఫిజియోథెరపీ చేసి ప్రాపర్ ఎక్సర్సైజ్ కానీ స్టిమ్యులేషన్స్ కానీ దానికి సంబంధించిన ప్రాపర్ ట్రీట్మెంట్ అంటూ ఫిజియోథెరపీ చేసి ఫిజియోథెరపీ ద్వారా వాళ్ళు రికవరీ చేసి వాళ్ళు నా నార్మల్గా నడిచే విధంగా చేస్తూ ఉంటాం మేము. దీంట్లో మెయిన్ రోల్ ఫిజియోథెరపీ. ఇలా బెడ్ రిడన్ పేషెంట్స్ నుంచి నార్మల్ పేషెంట్గా తీసుకురావడానికి ఉపయోగపడేది మాత్రం main role physiotherapy. Post operative తర్వాత కొన్ని కేసెస్లో ఫిజియోథెరపీ సర్జరీస్ లేకుండానే ఫిజియోథెరపీతోనే రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, ఆస్టియో ఆర్థరైటిస్ కానీ, నీ పెయిన్స్ కానీ, బ్యాక్ పెయిన్స్ కానీ ఇవన్నీ ఇది లేటెస్ట్గా అత్యాధునిక అధునాతనమైన చికిత్స. భవిష్యత్తులో ఇంకా అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్స్ కూడా వస్తూ ఉన్నాయి. భవిష్యత్తులో సర్జరీతో పని లేకుండా డిస్క్ ప్రొలాప్స్ కేసెస్కి లేటెస్ట్గా కొత్తగా లాంచ్ అయ్యి ఇప్పుడే మన ఆంధ్రాలో అయితే ఇంతవరకు లేదు, తెలంగాణలో వరంగల్, హనుమకొండలో మాత్రం లాంచ్ చేసాం. భవిష్యత్తులో మేము అది కూడా ప్లాన్ చేస్తున్నాం. సర్జరీతో పని లేకుండా.
తాడేపల్లిగూడెం జెండా సభలో పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపై మాజీ మంత్రి కొడాలి నాని ఘాటుగా స్పందించారు. పవన్ కళ్యాణ్ సీఎం జగన్ ను తొక్కటం కాదు, పవన్ కళ్యాణ్ ను నాశనం చేస్తున్న చంద్రబాబుని లక్షల పాదాలు తిరిగి లేవకుండా పాతాళానికి తొక్కుతున్నాయని అన్నారు. కుక్క కాటుకు చెప్పు దెబ్బల కాపు సామాజిక వర్గం చంద్రబాబుకి బుద్ధి చెబుతారని, చంద్రబాబు రాసిచ్చిన స్క్రిప్ట్ చదువుతూ సీఎం జగన్ ను పవన్ కళ్యాణ్ తిడుతున్నారని, మేము మాట్లాడితే పవన్ సామాజిక వర్గాన్ని తనకు అనుకూలంగా మార్చుకునేందుకు చంద్రబాబు కుటీల రాజకీయాలు చేస్తున్నాడని చేసిన మంచిని చెబుతూ ప్రజల్ని నమ్మిన సీఎం జగన్ నూట డెబ్బై ఐదు స్థానాల్లో అభ్యర్థుల్ని నిలుపుతున్నారని, ఇరవై నాలుగు సీట్లతో తాము సంతృప్తిగా లేమని జన సైనికులు బహిర్గతంగా చెబుతున్నారని అన్నారు.
ఎం రంగా జోహార్ ఎం రంగా వర్ధిల్లాలి ఉప హారిక గారి నాయకత్వం.
ఏమండి, కొంచెం వెనక్కి రారా అమ్మా.
నిన్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి తాడేపల్లిగూడెంలో జెండా సభ అని చెప్పి పెట్టి ఈయన జెండా ఆయన, ఆయన జెండా ఈయన ఊపి, చంద్రబాబు నాయుడు అయితే వయసు వచ్చింది కానీ సిగ్గు శరం లేకుండా ప్రజలకు ఏం చేస్తానో చెప్పకుండా ఈ రాష్ట్రంలో పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశాను, నా పాలన చూసి ఓటేసే ఓటు వేయమని చెప్పి అడిగే దమ్ము లేకుండా చవట దద్దమ్మ పనికిరానటువంటి వెధవ ప్రజలను నమ్ముకోకుండా, పార్టీని నమ్ముకోకుండా, ఆయన్ని నమ్ముకోకుండా పవన్ కళ్యాణ్ నా మీద ఆధారపడి అతని ఓట్ బ్యాంక్తో గెలవాలన్నటువంటి ఒక చవట దద్దమ్మలాగా చంద్రబాబు నాయుడు నిన్న ప్రసంగం ఉంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ చంద్రబాబు రాసినటువంటి స్క్రిప్ట్ అనమాట. జగన్మోహన్ రెడ్డి గారిని తిడతాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తిడతాం, ఇక్కడ ఉన్నటువంటి మమ్మల్ని అందరినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నటువంటి మమ్మల్ని అందరినీ కూడా రెచ్చగొడతాం, ఆయన తెల్లారిపాటికి తిట్లు తినాలి, మేమందరం ఆయన్ని భయంకరంగా తిట్టాలి, ఆ తర్వాత ఆయన తిట్టారని చెప్పి ఆయన సామాజిక వర్గం, ఆయనకు ఉన్నటువంటి జనసేనకు సంబంధించినటువంటి ఓట్ బ్యాంకు మా మీద ద్వేషంతో చంద్రబాబు నాయుడికి ట్రాన్స్ఫర్ అవ్వాలని చెప్పి ఒక కుటిలమైనటువంటి నిన్న జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ చాలా దారుణ దారుణంగా మాట్లాడాడు. ఈ రాష్ట్ర ప్రజలు అందరూ గమనిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు పోటీ చేసి ప్రజలను నమ్మి ప్రజల కోసం పార్టీ పెట్టి ఆయన చేసినటువంటి కార్యక్రమాలు చెప్పి నేను మీకు మంచి చేశానని భావిస్తే కులాలకి, మతాలకి, పార్టీలకి, ప్రాంతాలకి అతీతంగా నాకు ఓటేయండి, లేకపోతే నాకు ఓటు వేయొద్దని చెప్పి దమ్ముగా ధైర్యంగా చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చంద్రబాబు నాయుడికి కానీ పవన్ కళ్యాణ్కి కానీ ప్రజలకి పద్నాలుగేళ్ళు అధికారంలో ఉన్నాము, ఏం చేశానో చెప్పుకోలేనటువంటి దుస్థితి చంద్రబాబుది. ఐదు సంవత్సరాలు సపోర్ట్ చేసి ముఖ్యమంత్రి చేసినటువంటి చంద్రబాబు ఏం చేశాడో చెప్పుకోలేనటువంటి దుస్థితి పవన్ కళ్యాణ్ది. నేను ఒకటే చెప్
బాపట్ల జిల్లా చీరాల మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశం కొద్దిపాటి వివాదాల మినహా ప్రశాంతంగా జరిగింది. అజెండాలో ముప్పై తొమ్మిది అంశాలు పొందుపరచగా వాటిలో ఏడు పదిహేడవ అంశాలపై పదిహేను పదహారవ వార్డుల కౌన్సిలర్ల మధ్య వాదోపవాదాలు జరిగాయి. అనంతరం ఆ రెండు అంశాలు రద్దు చేపట్టాయి. ఈ దశలో పదిహేనవ వార్డు కౌన్సిలర్లు గుంటూరు ప్రభాకర్ రావు కౌన్సిల్ హాల్ నుండి నిష్క్రమించారు.
మన అసలు ఈ అంశాలే రద్దు చేయమన్నాం అధ్యక్ష. దీంట్లో ఎక్కువ తక్కువ కాదు, ఆరు ఏడు అంశాలే రద్దు చేయమన్నాం. దీని గురించి చెప్పండి అధ్యక్ష. ఎందుకంటే ఇక రేట్లు ఎక్కువ వేసారా తక్కువ వేసారా, అసలు రద్దే చేస్తే
ఈ అత్యవసర ఎజెండాలోని మొదటి అంశము శ్రీ యనమల రాంబాబు గారు వారి అర్జీనందు రెవెన్యూ వార్డు నెంబర్ రెండు కనెక్షన్ తొలగించి పన్ను రద్దు చేయడం గాను కౌన్సిల్ వారి ముందుంచడమైనది.
ఎన్ఆర్ఎన్పిఎం హై స్కూల్ అనే బోర్డు పేరు ఉండేది. కానీ ఈ రోజున గౌరవ సభ్యులు ఇదే అంశాన్ని కనీసం సుమారుగా కనీసం ఒక ఐదారు సమావేశాల్లో కావచ్చు, లేదా పది సమావేశాల్లో గౌరవ సభ్యులు ఇద్దరి మధ్య, బాలకృష్ణ గారి మధ్య, ప్రభాకర్ గారి మధ్య వివాదం జరుగుతూనే.
షటిల్ కోర్ట్ అనేది వాళ్ళ పేరు పెట్టుకున్నారు. దానికి ముందు వచ్చేసి రోటరీ కమ్యూనిటీ హాల్ అనేది దాని పేరు పెట్టుకున్నారు. అన్ని అసలు ఇచ్చిన దాతల్ని గౌరవించడం మనం నేర్చుకోకపోతే మిగతా దాతలు ఆడి నుంచి వస్తారు? ఒక గజం ఏమని చెప్పండి మున్సిపాలిటీకి ఎవరినైనా సరే దాతల్ని.
సార్, ప్రభాకర్ ప్రభాకర్ గారు అడుగుతుంది అంటే దాతల పేర్లు. అదే అంటే నేను అంటే జనరల్ చెప్తున్నాను సార్, ఏదన్నా సార్ వారు అడుగుతున్నట్టు దాతల పేర్లు.
బాపట్ల జిల్లా చుండూరు మండలం పెనుకుదురుపాడు గ్రామంలో యూపీ స్కూల్ నందు ముప్పై ఏడు సంవత్సరాల సుదీర్ఘవి పదవి విరమణ చేశారు. ఈ సందర్భంగా పాల్ రాజ్ మాస్టర్ మాట్లాడుతూ, నేను పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరంలో పెనుగుదురుపాడు స్కూల్లో నాకు టీచర్ ఉద్యోగం వచ్చింది. మరలా నేను ఎన్నెన్నో స్కూల్స్ చేసినప్పటికీ మరలా ఉద్యోగ విరమణ సమయానికి పెనుగుదురుపాడు స్కూల్లో నాకు పదవి విరమణ ఈ రోజు జరిగింది. స్కూల్ కి ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు, పిల్లల వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దాను. ఎంతో మంది విద్యార్థులు ప్రయోజకులయ్యారు. మండల ఎంఈఓ గారు, స్కూల్ టీచర్స్, గ్రామ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శుభాకాంక్షలు. ఈ ఎవరి హడావుడి వాళ్ళది. ఏదైనా ఈ కారణంగా ఈ స్కూలు టీచర్లు పిల్లలు అందరినీ చూడటం తటస్థించింది, సంతోషం.
ఏ టైంకి ఇవ్వాలన్నా కానీ ఏం చేయాలన్నా తను కష్టపడితేనే ఆ కష్టం అనేటువంటిది.
ఒక త్రీ టైమ్స్, ఒకసారి బండి పంక్చర్ అయింది, ఒకసారి చైన్ పడింది, ఇంకోసారి కూడా ఇది పంక్చర్ అయింది. త్రీ టైమ్స్ మినహాయించి ఈ పది సంవత్సరాల్లో అంటే బయోమెట్రిక్ లేని టైంలో కూడా టైం ఫాలో కావాలి అంటే అనేటువంటి సెన్స్ ఇప్పుడే కాదు, ప్రాజెక్ట్లో కూడా మొట్టమొదటిగా ప్రాజెక్ట్లో ఉండేది నేనే, చివరికి ఉండేది కూడా నేనే. సో నాకు ఒక ఎస్జిటిగా కన్సల్టెంట్ పేలో మూడు వందల తొంభై ఎనిమిది రూపాయల జీతంలో జాయిన్ అయినటువంటి తర్వాత అనేక మంది అధికారుల యొక్క ఇన్స్పిరేషన్ వాళ్ళని చూసి, ఇందాక రజనీ గారు చెప్పారు, మీ మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి నేను నా గ్రూప్ వన్ టూ కూడా నేను కాదనుకున్నాను. అలాగే.
ఇక్కడ హాజరైన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, పెద్దలు, మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు. ఒక ఉపాధ్యాయుడిగా ముప్పై ఆరు సంవత్సరాలు మరి ఆయన థర్టీ సెవెన్ ఇయర్స్ మరి ఆయన ఎన్నో వేల మంది విద్యార్థుల్ని ఒక సమాజంలో ఉన్నత పౌరులుగా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి ఆయన. ఆ సిన్సియారిటీ ఎంతో మంది ఆయన అలవాటు చేసి ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు మేడం గారు వాళ్ళు చక్కగా చెప్పారు, నైన్కి స్కూలు, ఎయిట్ థర్టీకి ఆయన ఇక్కడ ఉంటారు. అంటే ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ వచ్చి మరి ఆయన ఎంతో విద్యార్థి విద్యార్థులకు ఒక క్రమశిక్షణ నేర్పారు. అది చదువు చెప్తాం, చదువుతో పాటు క్రమశిక్షణ కూడా. అంటే విద్యార్థి ఏం చేస్తాడంటే ఒక ఉపాధ్యాయుడిని ఎప్పుడూ పరిశీలన చేస్తూ ఉంటాడు. ఉపాధ్యాయుని ఎందుకు ఈ విద్యార్థి తల్లిదండ్రుల కన్నా ఉపాధ్యాయుని ఎక్కువ పరిశీలన చేయటం ఎందుకంటే ఎక్కువ సమయం.
వేమూరు మండలంలోని బజిలేపల్లి గ్రామంలో పునర్నిర్మించిన రామాలయంలో విగ్రహ పునఃప్రతిష్ఠ కార్యక్రమం గురువారం ఉదయం ఘనంగా నిర్వహించారు. శాలివాహన సంఘం ఆధ్వర్యంలో జరిగిన ఆలయ పునఃప్రతిష్ఠ కార్యక్రమానికి మాజీ మంత్రి టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు నక్కా ఆనందబాబు హాజరై స్వామివారి ఆశీర్వచనాలు తీసుకున్నారు. వేద పండితుల మంత్రోచ్చరణ మధ్య ఆలయ పునఃప్రతిష్ఠ కార్యక్రమం ఘనంగా జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారిని దర్శించుకున్నారు. మాజీ మంత్రి నక్కా ఆనందబాబుతో పాటు టీడీపీ నాయకులు జొన్నలగడ్డ విజయబాబు, గ్రామ పార్టీ అధ్యక్షులు నిజాంపట్నం సత్యనారాయణ, దుప్పలపూడి సుధాకర్, జనసేన నాయకులు ఊసా రాజేష్, బెల్లంకొండ వెంకటేశ్వర్లు, పరిస శివరామకృష్ణ, వేజండ్ల గంగాధర్ తదితరులు పాల్గొన్నారు. ఆలయ పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని శాలివాహన సంఘం ఆలయ పునర్నిర్మాణ కమిటీ సభ్యులు వల్లూరు బుజ్జిబాబు, వేజండ్ల మల్లికార్జున, అప్పారావు, ఎర్రవరపు రాములు పర్యవేక్షించారు. ఈ సందర్భంగా అన్న సంతర్పణ నిర్వహించారు.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దాతలు అందించే సహాయ సహకారాలు విద్యార్థులు సద్వినియోగపరచుకోవాలని, ఉన్నత స్థాయికి ఎదగాలని, దాంతో గ్రామానికి, పాఠశాలలకు, తల్లిదండ్రులకు మంచి పేరు వస్తుందని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ తెలిపారు. అమృతలూరు మండల పరిధిలోని ఇంటూరు జెడ్పీ హైస్కూల్లో జరిగిన కార్యక్రమంలో ఇంటూరు, ప్యాపర్రు, గోవాడ, తురుమెల్ల గ్రామాలలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఈ విద్యా సంవత్సరం పదో తరగతి పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు గోవాడ గ్రామానికి చెందిన ఉప్పల మంగమ్మ సాంబశివరావు జ్ఞాపకార్థం కుమారుడు షణ్ముఖరావు ఆర్థిక సహకారంతో పరీక్ష పరికరాలు గురువారం అందజేశారు. ఈ సందర్భంగా రత్నప్రసాద్ మాట్లాడారు. గత పదిహేడు సంవత్సరాలుగా ఈ సంస్కృతి కొనసాగుతుందని అన్నారు. అంతేకాకుండా ఈ సంవత్సరం రెండు వేల మందికి ఏదో ఒక రూపంలో మా మిత్ర బృందం తరపున సహాయ సహకారాలు అందిస్తున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎడ్ల వెంకటేశ్వరరావు, కంబం తేజ క్రాంతి, ఆళ్ల అంకమ్మరావు, ధూళిపాల చౌదరి, మండే విజయ్, షేక్ మస్తాన్, పరుచూరి బుచ్చ కోటయ్య, చేకూరి నరేంద్ర కుమార్, సరళ పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
పరీక్షలు రాయబోయేటువంటి మీకు వీళ్ళ జ్ఞాపకార్థంగా ఆయన కుమారుడు ప్యాడ్స్, రైటింగ్ ప్యాడ్స్, పెన్సిల్, మరి అలానే sharpener, eraser, pen, scale, geometry material ఇవన్నీ కూడా మనకి ఇస్తున్నారు. మీరందరూ కూడా వాటిని చక్కగా ఉపయోగించుకొని పరీక్షలన్నీ బాగా రాసి మంచి మార్కులు తీసుకుని వచ్చి స్కూల్కి అలానే మీ అందరికీ సహాయం అందించినటువంటి వాళ్ళకి మంచి పేరు తీసుకొస్తారని మరి ఆశిస్తున్నాను. దీని గురించి మా
ఇంటూరు జిల్లా పరిషత్ హై స్కూల్లో విద్యార్థిని విద్యార్థులకు పదవ తరగతి పరీక్ష సామాను ఇవ్వటం జరుగుతుంది. ఇది పదిహేడు సంవత్సరాల నుంచి మన మండలంలోని అన్ని గ్రామాల్లో ఇస్తున్నాం. ఈ రోజు ఇంటూరు, పేపర్లు, తురిమిళ్ళ, గోవాడ గ్రామాలకి ఉప్పల మంగమ్మ సాంబశివరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు షణ్మురావు గారు, ఈ వీరు ఎప్పటి నుంచో ఇట్లా ఇస్తుంటారు ఈ ఊళ్ళకి. మరి మీరు పది పదో తరగతి చదువుకునే పిల్లలందరికీ మరి జిల్లా పరిషత్ హై స్కూల్లో పేద పిల్లలు కాబట్టి మరి పదిహేడు సంవత్సరాల నుంచి మేము ఇవ్వటం జరుగుతుంది. మరి ప్రత్యేకంగా మరి మేము చేసే సంవత్సరానికి రెండు వేల మందికి ఏదో సహాయం చేయాలనే కార్యక్రమంలో భాగంగా ఇటువంటి కార్యక్రమానికి సహకరించిన షణ్ముఖరావు గారికి, అట్లాగే దాతలకి మరి అందరికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు. మీకు మీరు కూడా బాగా చదువుకుని భవిష్యత్తులో ఇదే స్కూల్లో మరి మీ తల్లిదండ్రులు లేకపోతే మీ తాతలు పెద్దవారి పేరు మీదుగా ఇస్తే మీ తల్లిదండ్రులు కూడా సంతోషపడతారు. కాబట్టి మీరు కూడా ఇట్లాంటి సేవా కార్యక్రమం మొదటి నుంచి అలవాటు చేసుకోవాలని మరి గత వారం నాడే మరి ఇక్కడ మేము ప్రసాద్ రెడ్డి గారిని ఆయన పేరు మీదుగా I camp పెట్టాం. వాళ్ళని వాళ్ళ కళ్ళజోళ్ళు కళ్ళు టెస్ట్ చేయడానికి ఇప్పుడు వాళ్ళు వస్తున్నారు. మరి ఇట్లా ఏయో ఒకటి మంచి కార్యక్రమం మరి చేసే బాగా చదువుకోవాలి. చదువుకుని మేమంతా కూడా ఇట్లాంటి హై స్కూల్లో చదువుకున్నాడమే. మాకు అప్పుడు అన్ని సౌకర్యాలు లేవు, మధ్యాహ్నం భోజనం లేదు, డ్రెస్ లేదు, మరి ఇంత ఏర్పాట్లు లేవు. పూరిపాకల్లో మేము చదువుకున్నాం. మరి మీరు కూడా ఇప్పుడు ప్రభుత్వం అన్ని సౌకర్యాలు కలిగిస్తుంది కాబట్టి మీరు కూడా బాగా చదువుకుని పెద్దవాళ్ళై మరి ఇంకా ఇట్లాంటి కార్యక్రమాలు చేయూతలు ఇస్తారని మరి ఇచ్చే పెద్దలందరూ కూడా ప్రత్యేకంగా నేను ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నా అంటే నాకు సహకరించే మరి షణ్ముఖరావు గారు లాంటి వారందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తాను. అబ్బాయి నలుగురు చౌదరి నువ్వు నాలుగు ఈ నువ్వు నాలుగు ఇచ్చేసి నాలుగు మాట్లాడు ఇచ్చే నలుగురు తీసుకెళ్ళాలి బాబా రండి. నలుగురు తీసుకున్న తర్వాత మీ మాస్టర్ గారు అయిపోయింది. అన్ని మీ మాస్టర్ గారు.
కారంపూడి మండలం ఒప్పిచర్ల గ్రామంలో శ్రీ మధ్యవిరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి తిరునాల మహోత్సవం సందర్భంగా గురువారం దేవాలయంలో జూలకంటి బ్రహ్మానందరెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాట్లాడారు. శ్రీ మధ్య విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన పార్టీ అధికారంలోకి వచ్చి రాష్ట్ర ప్రజలంతా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, భోగభాగ్యాలతో, సిరి సంపదలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. మాచర్ల నియోజకవర్గంలో నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నియోజకవర్గంలో ప్రజలు త్రాగునీరు, సాగునీరు లేక ఇబ్బందులు పడుతున్నా కూడా ఒకసారి కూడా వారి వైపు కన్నెత్తి చూడలేదంటూ ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. అలాగే శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి దేవాలయంలో భక్తులు ఇబ్బంది పడుతూ ఉంటే ఇప్పటికే ఎమ్మెల్యే పట్టించుకోలేదంటూ ఆరోపించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన కార్యకర్తలు, నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఒప్పిచెర్ల గ్రామంలో శ్రీమద్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి తిరునాళ్ళ సందర్భంగా స్వామివారిని దర్శించుకోవడం అదృష్టంగా భావిస్తున్నాను. ఈ సంవత్సరం రైతాంగం చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంది. అలాగే సమాజంలో అన్ని వర్గాలు కూడా చాలా కష్టంగా జీవితాల్ని వెళ్ళబూసే వెళ్ళదీసే పరిస్థితులు ఈ రాష్ట్రంలో, ఈ నియోజకవర్గంలో కనపడతా ఉన్నాయి. ఈ సందర్భంగా ఎక్కువగా రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు, కానీ స్వామివారిని ఒకటే ప్రార్థించాము. ఈ రాష్ట్రానికి ఒక నూతన దిశని మరి సూచించగలిగే వ్యక్తి మా ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు తిరిగి అధికారంలోకి వచ్చి నడి సముద్రంలో ఉన్న ఈ ఆంధ్రప్రదేశ్ అనే నౌకని ఒక తీరానికి తీ చేర్చే విధంగా ఆశీర్వదించాల్సిందిగా స్వామివారిని ప్రార్థించాము. భవిష్యత్తులో నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వస్తుంది. ఉమ్మడి జనసేన అభ్యర్థులందరూ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.